Tirupati జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని నెలవాయి గ్రామ ప్రజలు తెలుగు గంగా నీటి కోసం రోడ్డుపై రాస్తారోకో నిర్వహించారు. సిపిఐ నాయకులు ధనంజయులు ఆధ్వర్యంలో నెలవాయి గ్రామ రైతులు, ప్రజలు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. మండలంలోని అన్ని గ్రామాల చెరువులు ఇంకిపోవడంతో తెలుగు గంగ నీరు వస్తాయని ఎదురు చూపులు చూస్తున్నారు. ఇప్పటి వరకు చుక్క నీరు రాకపోవడంతో రైతుల్లో ఆందోళనలు మొదలైంది. ఇప్పటి వరకు వేసుకున్న వేరుశనగ పంట ఎండిపోతుందేమో అని భయంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆనాడు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు చేపట్టిన తెలుగుగంగా ప్రాజెక్టు మద్రాసుకి త్రాగునీరు, మనకు సాగునీరు అని అన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి మా రైతులను ఆదుకోవాలని మీడియా ద్వారా తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సిపిఎం పార్టీ జిల్లా రైతు సంఘం ఉపాధ్యక్షులు మాట్లాడుతున్నాం. ఈరోజు జిఎన్ కండ్రిగ మండలంలో డిసెంబర్లో కురిసిన వర్షాలకు వేరుశనగ పంట 2-3 వేల ఎకరాలు వేయడం జరిగింది. ఈరోజు విపరీతంగా కాస్తున్న ఎండల పరిణామంగా ఈరోజు వేరుశనగ ఎండిపోయే పరిస్థితి వచ్చింది. ఈరోజు తెలుగుగంగా నీళ్లు అధికారులు స్పందించి వెంటనే తెలుగుగంగ నీళ్లు వదలాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు గ్రామాల్లో తాగునీటికి కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. ఈ యొక్క కాస్త నుండి ఎండల విధంగా నీటి మట్టం కూడా తగ్గిపోవడం వల్ల, ఈరోజు బోర్లు ఎండిపోవడం వల్ల ఈరోజు తాగునీటికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇట్లా వేరుశనగ రైతులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు పెట్టుబడులు పెట్టి రాత్రి నిద్ర పగులు నిద్ర లేకుండా వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. వెంటనే అధికారులు స్పందించి ఈ యొక్క తెలుగుగంగ నీళ్ళని వెంటనే వదలాలని చెప్పి ప్రభుత్వానికి, ఇటు అధికారులకి మేము రైతాంగం తరఫున మేము వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. వెంటనే దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి మేము మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.